अंदर नमस्कार बेसिकली मन की चला दारुण इन्सीडेट रिपोर्ट దాంట్లో చీబీబుల పోలీస్ స్టేషన్లో ఫ్రీ ట్రైమ్ రిజిస్టర్ అయ్యింది వన్ సెవెంటీ ఎయిట్ ఆఫ్ ట్వంటీ టూ ఇందులో బేసికలీ సెక్షన్స్ ఫోర్ నైన్టీ ఎయిట్ త్రీ నాట్ ఫోర్ పార్ట్ టూ త్రీ వన్ ఫోర్ ఇవి ఐపీసీ కింద అట్లాగే మెడికల్ టర్మినేషన్ ఆఫ్ ప్రెగ్నెన్సీ ఎంపీపీ అంటారు దాంట్లో సెక్షన్ ఫైవ్ సబ్ ప్లస్ టూ అండ్ సెస్ ప్లస్ త్రీ అవి అట్లాగే ప్రీ కన్సెప్షన్ అండ్ ప్రీ నేటల్ డయాగ్నోస్టిక్స్ యాక్ట్ అని పిఐపిసి పిఎండిటి యాక్ట్ అంటారు దాంట్లో సెక్షన్ ట్వంటీ త్రీ ఫస్ట్ క్లాస్ వన్ డెంట్ త్రీ ఇవన్నీ చట్టాల కింద అది కేసు నమోదు సో బేసికల్గా అది ఇందులో డీటెయిల్స్ ఏమున్నాయి అంటే ఇది ఇందులో ఎవరైతే కంప్లైంట్ అంటున్నారు ఆయన పాపకి ఇంతకుముందు ఈ కేసులో అక్యూజ్ అయితే ఏమని ఉన్నాడు హరిసి అని ఆయనతోటి పెళ్లి చేశారు రెండు వేల పంతొమ్మిదిలో సో ఆ పెళ్లి తర్వాత వాళ్ళకి ఇద్దరు పాపాలు పుట్టారు ఒక ఫోర్ ఇయర్స్ ఒక టూ అండ్ హాఫ్ ఇయర్స్ తర్వాత అమ్మాయి థర్డ్ టైం ప్రెగ్నెంట్ అయింది సో అప్పుడు రిలేటివ్స్ ద్వారా బాగా ప్రెషర్ పెట్టడం జరిగింది అట్లానే హస్బెండ్ ద్వారా కూడా చాలా ప్రెషర్ పెట్టడం జరిగింది అట్ ఆల్రెడీ ఇద్దరు పాపాలు ఉన్నారు మూడోది ఖచ్చితంగా బాబు కావాలని సో అట్లాగే వాళ్ళ ఆమెకి బెదిరియడం రకరకాలి వేరే పెళ్ళి చేస్తాము అబ్బాయికి వేరే పెళ్లి చేసుకుంటాము ఖచ్చితంగా బాబు కావాలని అట్లా వాళ్ళు ప్రెషర్ పెట్టిన తర్వాత వాళ్ళు సెక్స్ డిటర్మినేషన్కి ఎక్కడెక్కడ వాళ్ళు తిరగడం స్టార్ట్ చేశారు తర్వాత మన జిల్లాలో కోడార్లో విజయ హాస్పిటల్ అనేది ఉంది సో ఆ విజయ హాస్పిటల్కి వచ్చి వాళ్ళు తొమ్మిది ఇదే నెలలు సెక్స్ డిటర్మినేషన్ చేయించుకున్నారు సెక్స్ డిటర్మినేషన్లో అది మళ్ళీ థర్డ్ టైం కూడా అది ఫీమేల్ ఫీటెసే ఉన్నట్టు అట్లా నిర్ధారణ చేశారు వాళ్ళు సో ఆ నిర్ధారణ అయిన తర్వాత వాళ్ళు ఇది ఖచ్చితంగా అది బార్షన్ చేయించుకోవాలని అట్లా వాళ్ళు ప్లాన్ చేశారు సో ఆ ప్లానింగ్లోని వాళ్ళు మన దగ్గర ట్వంటీ ఫోర్త్ జూన్ నాడు హజూర్ నగర్లోని కమలా హాస్పిటల్కి వచ్చారు అక్కడ ఎవరో మధ్యవర్తి ద్వారా ద్వారా వాళ్ళు అక్కడ మాట్లాడుకున్నారు దాట్ ఇట్లా ఫీమేల్ ఫీటస్ ఉంది అది దానికి అబారేషన్ చేసుకోవాలని సో కమలా హాస్పిటల్కి వచ్చిన తర్వాత అక్కడ డాక్టర్ని కూడా అక్కడ పిలువలేదు సో అక్కడ ఎవరైతే మేనేజర్ ఉన్నాడో మేనేజర్ పక్కా హాస్పిటల్లో పనిచేసే ఒక నర్స్ ద్వారా ఒక కొన్ని ట్యాబ్లెట్స్ అది ఇప్పించారు సో ట్యాబ్లెట్స్ ద్వారా అది తర్వాత తర్వాతది ఆమె కండిషన్ చాలా సీరియస్ అయింది ఎందుకంటే ఆమెది చాలా అడ్వాన్స్ ప్రెగ్నెన్సీ ఉంది ఆల్రెడీ సెవెంత్ మంత్స్ నడుచుకుంటే సో అప్పుడు యాక్చువల్గా వాషన్ ఎట్టి పరిస్థితులు కూడా చేయకూడదు మనకి ఇది ఎఫ్టీపీ యాక్ట్లో కూడా గైడ్ లైన్స్ ఉన్నాయి దాట్ ట్వంటీ వీక్స్ తర్వాత ఎట్టి పరిస్థితుల్లో వాషన్ చేయకూడదు సో అట్లా ఉన్నా కూడా వాళ్ళు హాస్పిటల్ వాళ్ళు ఆమెకి మెడిసిన్ ఇచ్చి ఆమె కండిషన్ బాగా సీరియస్ అయిపోయింది సో అక్కడ నుంచి మరి వాళ్ళు వేరే హాస్పిటల్కి తీసుకెళ్ళడానికి వాళ్ళు ప్లాన్ చేశారు సో అదే భాగంగా మన కోడాడలో అది విజయ హాస్పిటల్ ఇంతకుముందు ఎక్కడైతే రిసెస్ డిటర్మినేషన్ ఎంతకుముందు చేయించుకున్నారు అక్కడికే తీసుకెళ్ళారు సో అక్కడ అది మొత్తం రాత్రి ఆమెని అక్కడ ఉంచడం జరిగింది అది ఉంచిన తర్వాత కూడా అది మార్నింగ్ వరకు కూడా ఆమెకి కండిషన్ సరిగ్గా లేదు అది ఇంకా కూడా ఖరాబ్ అయిపోయింది ముందుగా పాత హాస్పిటల్ ఏదైతే ఉందో కమలా హాస్పిటల్ అక్కడ మన మీడియా మిత్రులు కూడా అక్కడ కొందరికి తెలిసింది దాటి ఇట్లా అది వాళ్ళు చేస్తున్నారని అక్కడ వాళ్ళు వెళ్తే వాళ్ళతో నుంచి భయపడి ఆమెని ఫ్యామిలీ మెంబర్స్ని అక్కడ ఎవరైతే హాస్పిటల్లో పని చేసే మనిషి మేనేజర్ ఉన్నారు అతను హాస్పిటల్లో పెట్టకుండా తన ఇంట్లోనే తీసుకెళ్లారు అక్కడ నైట్ వాళ్ళని అక్కడే ఉంచారు సరే అది కోడాడ్ విజయ హాస్పిటల్లో కూడా అది ఆమెకి కండిషన్ ఇంకా ఖరాబ్ అయిన తర్వాత ఆమెని అక్కడి నుంచి తీసుకెళ్ళాలి వేరే హాస్పిటల్కి తీసుకెళ్ళాలని అక్కడ వాళ్ళు రెఫర్ చేశారు సో ఆ భాగంలో అది ఫ్యామిలీ మెంబర్స్ రిలేటివ్స్ ఆమెని ప్రశాంతి హాస్పిటల్ ఖమ్మంకి తీసుకెళ్లారు అక్కడ వాళ్ళు చెప్పారు దాట్ ఇక్కడ ట్రీట్మెంట్ జరగదని ఇది చాలా సీరియస్ ఉంది హైదరాబాద్ తీసుకెళ్ళారు సో అక్కడ నుంచి వాళ్ళు బయలుదేరారు మధ్యలోనే ఆమె పల్స్ చాలా డౌన్ అయిపోయింది తర్వాత వాళ్ళు ఇక్కడ రామమూర్తి హాస్పిటల్ సూర్యాపేటకి తీసుకువస్తే అక్కడ అన్ఫార్చునేట్లీ ఆమె అక్కడ వచ్చేటప్పుడే చనిపోయింది సో చాలా బ్యాడ్ ఇన్సిడెంట్ ఇది ఇది మనకి రిపోర్ట్ అయిన తర్వాత ఇందులో కేసు నమోదు చేసినాము సో దాంట్లో దర్యాప్తు కూడా మొదలుపెట్టినాము అన్నీ కూడా సో దీంట్లో బేసికల్గా ఇప్పుడు కొందరిని అనేది పట్టుకోవడం జరిగింది ఇవాళ డీటెయిల్స్ చెప్తాను ఫస్ట్ అక్యూజ్ ముందుగా హరి అని అన్నారు ఆయన ఎవరైతే ఇది లేడీ చనిపోయిందో ఆమెకి హస్బెండ్ అవుతాడు అట్లాగే సెకండ్ అక్యూజ్ ఎవరైతే ఉన్నారో ఈయన పేరు కమ్మంపతి గురువయ్య ఈయన అది విజయ హాస్పిటల్ మెయిన్ డాక్టర్గా ఉన్నాడు ఇతనే బేసికల్గా ఫస్ట్గా సెక్స్ డిటర్మినేషన్ చేశారు తర్వాత అది అబార్షన్లో కూడా మొత్తం ఈయన పార్టిసిపేట్ చేసుకున్నాడు ఈయన ప్రస్తుతానికి అబ్స్కాండింగ్ ఉన్నాడు మనకి ఇంకా దొక్కలేదు థర్డ్ అయినా షేక్ కాసిం అని ఉన్నాడు ఈయన న్యూ కమల హాస్పిటల్ అనేది ఉంది నగర్ నగర్లో ఈ హాస్పిటల్కి వీళ్ళు ఫస్ట్గా తీసుకువచ్చారు ఈ లేడీని ఇక్కడ ఫస్ట్ అది ట్యాబ్లెట్స్ ఇచ్చారు అది కూడా ఏమి డాక్టర్ సలహా లేక అడ్వైస్ లేక అది వీల ట్యాబ్లెట్స్ ఇచ్చారు తర్వాత అక్కడి నుంచి తన ఇంటికి కూడా ఈయన పెట్టుకున్నారు ఫోర్త్ అనేది ఉంది దేవర్కద్ర సారీ దేవర్కొండ రాణి అని ఉంది ఈమె బేసికల్గా నర్స్ అక్కడ పక్కన ఉన్న వెంకటేశ్వర హాస్పిటల్లోనే నర్స్ ఉంది సో ఈమె డైరెక్ట్గా అనేది ఈయన కాశీ అనేది పిలిచేసరికి ఈమె ట్యాబ్లెట్ ఇచ్చేసింది సో ఈమెకి కూడా ఐడియా ఉంది దట్ సెవెంత్ మంత్ ప్రెగ్నెన్సీ ఇప్పుడు వర్షం చేయకూడదని అట్లా తెలిసినాక కూడా ఈ చేసింది తర్వాత ఫిఫ్త్ అక్యూజ్డ్ గోపి అని అన్నాడు ఈయన విజయ హాస్పిటల్లో కంపౌండర్గా పనిచేస్తున్నాడు అట్లాగే సిక్స్త్ సిక్స్ ఐదులు ఈయన కూడా అక్కడ కంపౌండర్ చేస్తున్నారు వీళ్ళు ఇద్దరు కూడా అది టోటల్ అంత యాక్టివిటీలోని పార్టిసిపేట్ చేస్తున్నారు సెవెంత్ అక్యూజ్డ్ ఒక ఆర్ఎంపీ ఉన్నాడు నవీన్ అని ఇతను కూడా టోటల్ అబార్షన్ యాక్టివిటీలోని పార్టిసిపేట్ చేశారు వీళ్ళకి మధ్యవర్తిగా కూడా రోల్ ప్లే చేశారు వీళ్ళు సెవెన్ మెంబర్స్ కాకుండా ఇంకా కూడా తొందరది రిలేటివ్స్కి ఏం ఎవరెవరిది ఏమేం పాత్ర ఉంది ఎవరెవరు ఎట్లా ఎట్లా ప్రెషర్ పెట్టారు వాళ్ళది కూడా అది విచారణ చేసుకున్నాం అట్లాగే రిలేటివ్స్ కాకుండా ఇంక వేరే కూడా ఎవరైనా ఇందులో ఇన్వాల్వ్ ఉంటాయి వాళ్ళది కూడా విచారణ చేసి వాళ్ళని తొందరగా అరెస్ట్ చేస్తాము ఈ ప్రస్తుతానికి మనం ఇది సిక్స్ మెంబెర్స్ని అరెస్ట్ చేసి ఇప్పుడు కోర్టుకి కోర్టు ముందు ప్రొడ్యూస్ చేస్తాము సో బేసికలీ అది పబ్లిక్కి ఒకటి విన్నపం తెలుస్తున్నాము ఏమంటే అది ఎట్టి పరిస్థితిలో గర్భ నిర్ధారణ ధారణ చేయకూడదు అది పీసీపీఎండ్టీ యాక్ట్ కింద బ్యాండ్ ఉంది అది దాంట్లో ఇద్దరి మీద కూడా అంటే హాస్పిటల్స్ స్కానింగ్ సెంటర్స్ వాళ్ళని కూడా నిర్ బ్యాన్ చేయడం జరిగింది అటు ఎట్టి పరిస్థితులు చేయకూడదు అట్లాగే ఎవరైనా ఫ్యామిలీ మెంబర్స్ చేపిస్తే వాళ్ళ మీద కూడా శిక్ష శిక్ష ఉంటారు సో ఇది రెండు రకాలుగా దాంట్లో ప్రొవిజన్స్ ఉన్నాయి చట్టంలో అట్లాగే మెడికల్ టెర్మినేషన్ ఆఫ్ ప్రెగ్నెన్సీ ఎట్లో కూడా ఉంది దాట్ ట్వంటీ వీక్స్ ఎప్పుడైనా దాటితే ఎట్టి పరిస్థితుల్లో వర్షన్ అది చేయరాదు మీరు కూడా అది పేపర్లలో మీడియాలో చూసి ఉంటారు దాట్ స్ ప్రెగ్నెన్సీస్ ఉంటే కేసు సుప్రీంకోర్టు దాకా కూడా వెళ్తాయి అక్కడ సుప్రీంకోర్టు మరి డైరెక్షన్స్ ఇస్తుంది మెడికల్ బోర్డ్కి కానీ హాస్పిటల్కి కానీ ఆమె మొత్తం సిచ్యువేషన్ ఎనలైజ్ చేసుకొని ఫర్ ఎగ్జాంపుల్ మన దగ్గర రేప్ విక్టిమ్స్ ఎవరైతే ఉంటారు సిచ్యువేషన్ ఎనలైజ్ చేసిన తర్వాత అంత అయిన తర్వాత అప్పుడు సుప్రీంకోర్టు పర్మిషన్ ఇస్తారు సో ఇదంతా సీరియస్ ఉంటుంది కానీ ఇది ఈ కేసులో చూస్తున్నాము ఇది హాస్పిటల్స్ రకరకాలుగా చాలా క్యాజువల్గా అమ్మాయి వచ్చింది సెవెంత్ మంత్ అడ్వాన్స్ ప్రెగ్నెన్సీలో వచ్చినా కూడా డైరెక్ట్గా టాబ్లెట్స్ వచ్చి ప్రభాషన్ స్టార్ట్ చేశారు వాళ్ళ అందరి మీద కూడా అది కఠినంగా శిక్ష చేస్తున్నాము అట్లాగే వాళ్ళకి ఖచ్చితంగా కఠినంగా కక్ష పడేటట్టు అది కూడా ఇన్షోర్స్ చేస్తుంది ఈ కేసులో మనకి ముఖ్యంగా అది మన ఇక్కడ సూర్యపేట డిఎస్పి రవి ఆధ్వర్యంలో చాలా మంచి వర్క్ చేశారు అట్లాగే మన ఇక్కడ రూరల్ సిఐ సూర్యపేట రూరల్ సిఐ సురేందర్ రెడ్డి గారు అలాగే ఎస్ఐ వెంకటరెడ్డి అండ్ కనకరత్నం మరియు ఏఎస్ఐ వెంకన్న దెన్ హెడ్ కాన్స్టేబుల్స్ సుధీర్ యాదగిరి శ్రీనివాస్ అట్లా కానిస్టేబుల్ వెంకటేష్ వీళ్ళందరూ కూడా ఇది కేసులో మంచిగా ఇన్వెస్టిగేషన్ చేశారు మీకు ఇన్వెస్టిగేషన్ పూర్తిగా కాలే ఎందుకంటే దీనిలో చాలా డీటెయిల్స్ ఇంకా కలెక్ట్ చేసేవి ఉన్నాయి అవి కూడా అన్నీ కూడా తొందరగానే కంప్లీట్ చేస్తాం అట్లాగే పబ్లిక్కి కూడా విన్నపం ఉంది మీ మాధ్యమం ఒకటి రిక్వెస్ట్ ఇంకోటి తెలుస్తుందా ఏంటంటే ఇక్కడ కూడా ఇలాంటి జరుగుతుంది దాట్ స్కానింగ్ ద్వారా అది సెక్స్ నిర్ధారణ అట్లా చేస్తున్నారు లేకుంటే నిర్ధారణ అయిన తర్వాత ఎక్కడైనా బోర్షన్కి అది జరుగుతుంది మీ దగ్గర ఇన్ఫర్మేషన్ ఉంటే ఇమీడియట్లీ మాకు ఇన్ఫార్మ్ చేయండి మేము చట్టపరంగా కఠినంగా శిక్ష అవ్వాలి తీసుకుంటాము ఈ హాస్పిటల్స్ ఎవరైతే ఏదైతే ఎంత నేను చెప్పినాను ఆల్రెడీ ఇక్కడ అడ్మినిస్ట్రేషన్ ద్వారా అవి కూడా సీజ్ అయినాయి సో ఇంకా కూడా ఫర్దర్ ప్రొసీజర్ ఏంటో అవి కూడా మేము థ్యాంక్ యూ సిక్స్టీన్ మెంబర్స్ ఇప్పటివరకు గుర్తించాము కానీ వాళ్ళది ప్రతి ఒక్కరికి ఏమేమి పాత్ర ఉంది ఏమేమి రోల్ ఉంది అది ఇంకా డీటెయిల్గా విచారించదు అదే వాళ్ళది చెప్తున్నాం ఇప్పుడు సెవెన్ మెంబర్స్ వరకు మన దగ్గర లిస్ట్ అయ్యారు వాళ్ళు కాకుండా ఇంకా బంధువులు ఎవరైతే మాలు ఉన్నారో వాళ్ళది రోల్ ఇంకా పూర్తిగా విచారించారు